హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో White chicken pulao చేసి చూపించబోతున్నాను. ఈ పులావ్ రెగ్యులర్గా తినే పులావ్ లాగా కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. పక్క కొలతలతో చెప్తాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఈ పులావ్ కోసం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది వందల గ్రాముల బియ్యాన్ని తీసుకున్నాను. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాను. దాన్ని రెండుసార్లు కడిగి మళ్ళీ వాటర్ పోసి ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఆ బియ్యం నానేలోపు మసాలాలు రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ సోంఫ్, పదిహేను నుండి ఇరవై వరకు మిరియాలు తీసుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తరువాత ఒక గిన్నెలో వన్ కప్ పెరుగు, ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చివరిగా గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అవి వేడయ్యాక దానిలో మసాలా దినుసులు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఐదు యాలకులు, వన్ స్టార్ అనాస, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఆరు లవంగాలు, బిర్యానీ ఆకులు వేసుకుని కొద్దిగా జాజికాయను ఇలా చేసి వేసుకోవాలి. మసాలా దినుసులు లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కట్ చేసి తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వకుండానే ఇలా ఉన్నప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలో పొడవుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ వేసి అంతా ఒకసారి కలిపి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత దానిలో ముందుగా కలిపి పెట్టుకున్న మసాలాను వేసుకుని చికెన్కి పట్టేలా బాగా కలుపుకుని ఉడకనివ్వాలి. తర్వాత దానిలో ఒక గుప్పెడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా కలిపి మంచిగా ఉడికించుకోవాలి.
చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక హాట్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి one and half glass water తీసుకున్నాను. అంటే ఆరు గ్లాసుల వాటర్ వేడి చేసి పోసుకున్నాను. ఇలా లైట్గా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. పులావ్ని గరిటెతో బాగా తిప్పకుండా ఇలా మధ్యలో మాత్రమే కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ లైట్గా ఉన్నప్పుడు ఒకసారి మధ్యలో కలిపి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకో పదిహేను నిమిషాలు అలానే ఉంచేయాలి. తర్వాత మూత తీసి చూస్తే మన yummy yummy white chicken pulao ready అయిపోతుంది. ఈ పులావ్ చాలా మైల్డ్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, రిజల్ట్ సేమ్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక డిఫరెంట్ రెసిపీతో.